Hi, hello, welcome to Vani's Kitchen. ఈరోజు వాణీస్ కిచెన్లో మామిడికాయతో చేపల పులుసు అండి. ఇది ఆంధ్రా స్టైల్లో ఎలా పెడతారు అనేది చేసి చూపిస్తా. దీనికి ముందుగా నేను 1.5 కిలో ఉన్న ఫిష్ తీసుకున్నాను. ఇది శీలావతి చెరువు చేప అనమాట. దీనికి సాల్ట్, పసుపు వేసి శుభ్రంగా వాష్ చేసుకున్నాను. సో వాష్ చేసుకుని దీనికి కావాల్సిన పదార్థాల్లో ధనియాల పొడి, అలాగే కొంచెం మెంతి పొడి అండ్ ఆవు పొడి కలిపి ఇలా తీసుకోవాలి. అలాగే ఆవాలు, జీలకర్ర అండ్ మిరియాల పొడి, తగినంత కారం ఇవి కూడా తీసుకున్నానండి. దీంతోపాటు చింతపండు పులుసు, అలాగే టమాటో గుజ్జు కూడా తీసుకోవాలి. మామిడికాయలు వేసినా కూడా ఈ రెండు వేసుకుంటే మంచి టేస్ట్ అనేది వస్తుంది ఆంధ్రా స్టైల్తో. 2 ఆనియన్స్ చిన్నగా తరుక్కొని కరివేపాకు, వెల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, మామిడికాయ ముక్కలు అండ్ ఫైనల్గా కొత్తిమీర. ఇప్పుడు వెడల్పుగా ఉన్న బాండలు తీసుకొని దీంట్లో ఆయిల్ వేసుకోవాలి. చేపల పులుసు అనేప్పటికీ ఆయిల్ ఎక్కువగా ఉంటుంది కదా. ఆయిల్ వెచ్చబడింది అనుకునేప్పుడు పోపు గింజలు వేసేసుకోండి. అదే జీలకర్ర, మెంతులు, ఆవాలు వేసేసుకోవాలి. ఇప్పుడు చితకొట్టుకున్న వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. బాగా వేయించాలి. ఉల్లిపాయలు బాగా వేగాయి అనుకున్నప్పుడు కరివేపాకు కూడా వేసుకోవాలి. 2 టమాటోలు బాగా పేస్ట్ చేసి వేసుకోవాలి. సాల్ట్ ప్లస్ కారం పొడి ఇప్పుడు వేసేసుకోవాలి. ఇప్పుడు చింతపండు రసం కూడా వేసుకోవాలి. మనం దీంట్లో టమాటో గుజ్జు వేసాము, అలాగే మామిడికాయలు కూడా వేస్తాం కనుక చింతపండు చూసి మీకు ఎంత పులుపు కావాలో అంత వేసుకోండి.
ముందుగా తలకాయి, తోక ముక్కలు వేస్తే ఆ రసం అంతా బాగా పులుసులోకి వెళ్తుందండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా ఇలా చీలికలుగా కట్ చేసి వేసుకోవాలి. మామిడికాయలు కూడా వేసేసేయాలి. బాగా బాయిల్ అవుతాయి. ఇప్పుడు మనం ఫిష్ పీసెస్ అన్నీ వేసేసుకోవాలన్నమాట. ఒకదానికి ఒకటి అతుక్కోకుండా వేసుకోండి. ఒకదానికి ఒకటి ఓవర్లాప్ అవ్వకుండా ఇలా అడ్జస్ట్ చేసి పెట్టుకోండి. చేపల పులుసు అంటే బాగా కలర్ఫుల్గా ఉంటే బాగుంటుంది కదా, అందుకనే నేను కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేసుకున్నానండి కొంచెం. అలాగే మిరియాల పొడి, స్టేజ్లో ధనియాలు, మెంతులు అండ్ ఆవాలు ఈ పొడి కూడా వేసేసుకోవాలి.
10 నిమిషాల్లో ఆంధ్రా స్టైల్ మామిడికాయతో చేసే చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చాలా చాలా బాగుంటుంది. మంచిగా గుమ్మ గుమ్మలాడుతూ ఉందన్నమాట. ఇది మనం చేసుకున్న వెంటనే కంటే ఒక పూట ఆగి తింటే స్పైసెస్ అన్నీ కూడా ఫిష్లోకి వెళ్ళి పులుసు అంతా బాగా ఊరి చాలా బాగుంటుంది. ఇప్పుడు వేడివేడిగా అన్నం పెట్టుకొని ఆ చేపల పులుసు వేసుకొని తింటే ఉంటుందండి, అబ్బా ఆ లెవెలే వేరేగా ఉంటుందన్నమాట. చాలా చాలా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. సండేస్ మీరు కూడా ఇలాంటి స్పెషల్స్ చేసుకొని తినేప్పుడు ఒకసారి నా ఛానల్ చూసి ఏ ఐటెం ఎలా చేశానా అనేది చూడండి, నన్ను ఎంకరేజ్ చేయండి. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా నెక్స్ట్ వీడియోస్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. బాయ్.